పిన్నెల్లి బెయిల్ సంబరాలు అసలు కథ ఇప్పుడే మొదలైంది. విషయం ఏంటి అంటే, మాచర్ల మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy గారు నెల్లూరు జైల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. దాదాపుగా రెండు నెలలు అనుకుంటా ఆయన జైల్లోనే ఉన్నారు. ఏ కేసు పైన ఉన్నారు ఏంటి అనేదంతా కూడా మర్చిపోయి ప్రక్కన పెట్టేసి ఆయనకి ఏదైతే హైకోర్టు బెయిల్ ఇచ్చిందో ఇక అంతే, సంబరాలు అంబరాన్ని అంటినాయి అనమాట. ఏంటి అసలు pinnelli ramakrishna reddy గారు ఏ కేసులో జైల్లోకి వెళ్ళారు, మరి ఆయన ఏ పోరాటాల మీద ఆ విధంగా జైలు జీవితం గడపవలసి వచ్చింది, ఇప్పుడు బయటకు రాగానే ఆ సంబరాలు దేనికి అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చర్చించుకోవాలి. వైసీపీలో ఒక వింత ఆచారం ఉంది. ఏంటి అంటే, ఏదైనా నేరం పైన జైలు జీవితం గడిపొస్తే మాత్రం బయటకు రాగానే సంబరాలు మామూలుగా ఉండవు. అది ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలల పాటు జైల్లో ఉన్నారు కదా, ఆయన అప్పుడు బయటకు వచ్చినప్పుడు, బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు కూడా మామూలు ఊరేగింపు కాదండి, మీకు గుర్తుండే ఉంటుంది నాకు తెలిసి అయితే. సో భారీ ఊరేగింపుతో ఆ జైలు దగ్గర నుంచి లోటస్ పాండ్ దాకా ర్యాలీ అనమాట. సో అది ఇక దాని తర్వాత ఏదైతే అందరూ తలదించుకునేలాగా ఒక ఘటన చోటు చేసుకుందో అదేనండి డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య, ఎమ్మెల్సీ అనంతబాబు. ఆయన ఏ విధంగా తన్ని హతమార్చి చివరికి అతన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర అప్పచెప్పడం, దాన్ని డోర్ డెలివరీ అంటూ ఉన్నారులేండి, ఆ విధంగా జరిగింది కదా. మరి అతనికి అతను ఒప్పుకున్నాడు, అది అతనే హత్య చేశానని ఒప్పుకున్నాడు, అన్నీ జరిగినాయి కూడా. దాని తర్వాత ఆయన జైలు జీవితం అనిపించి ఆయన బెయిల్ మీద వచ్చినప్పుడు ఎంత విడ్డూరం అంటే, హత్య చేసాడు అని అని చెప్పేసి అతను ఒప్పుకున్నా కూడా, జైలు జీవితం గడిపాక కూడా మరలా పార్టీ సస్పెండ్ చేసింది అని అని చెప్పేసి మరలా పైకి ఒక వార్త. తీరా ఆయన బెయిల్ మీద వచ్చినప్పుడు అసలు దారి పొడుగుతున్న గజమాలలు, ఊరేగింపులు, ర్యాలీలు, అసలు చూడండి ఎట్లాంటి వింత ఆచారం ఉంది వైసీపీలో. ఇంకొకరు ఇంకొకరు అయితే అసలు పార్టీకి దగ్గరికి కూడా రానీరు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రక్కనే పెట్టుకుంటారు. మరి అదేంటో అర్థం కాదు. ఏదైనా నేరం చేసిన వాళ్ళు ఉన్నారంటే, నేరస్తులు ఉన్నారంటే వాళ్ళకు ఒక స్పెషల్ ప్రయారిటీ ఉంటుందన్నమాట వైసీపీలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు అది ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లా. సో ఆ విధంగా ఇక్కడ ఎమ్మెల్సీ అనంతబాబుది అంత ప్రయారిటీ ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత ఆయన అయితే డైరెక్ట్గా ఇక ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాను అనుకోండి బస్సుల్లో, ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ, లేదా ఏదైతే ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కూర్చున్నప్పుడు సమావేశాలు కూడా ప్రక్కన పెట్టుకున్నారు, అంటే ప్రయారిటీ ఇచ్చారు, ఆయన సమావేశాలకు హాజరయ్యారు, అప్పుడు కూడా చాలా వార్తా కథనాలు వచ్చినాయి. దాని తర్వాత ఓటమి పాలైన తర్వాత మొన్న ఎమ్మెల్సీలతో పెట్టినప్పుడు కూడా ఈ సమావేశాలు. సో అఫ్కోర్స్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్కనే పెట్టుకుంటుంటే ఇంకేముంటుందిలే. సో ఆ విధంగా నేరస్తులకి ఒక స్పెషల్ ప్రయారిటీ ఉంటుంది వైసీపీలో. ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు pinnelli ramakrishna reddy గారు, ఆయన ఏదైతే ఈవీఎం ధ్వంసం, అలాగే సిఐ గారి పైన దాడి, ఈ రెండు కేసులు నమోదైన. ఆఫ్కోర్స్ ఈవీఎం పైన ఆయనకు బెయిల్ వచ్చింది, సిఐ గారి పైన దాడి చేసిన దాంట్లో ఆయనకు బెయిల్ రాలా, ఇప్పుడు నిన్న వచ్చింది. సో ఆయన ఏంటి అంటే చూడండి, ఈవీఎం ధ్వంసం చేసిన ఘటన ప్రపంచమంతా చూసింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ఫ్లైట్లో వెళ్ళిపోవడం, అంటే I mean హెలికాప్టర్లో వెళ్ళారనుకుంటా బహుశా, హెలికాప్టర్లో వెళ్ళిపోవడం, ఆయన హెలికాప్టర్లో వెళ్ళి మరీ పరామర్శించవలసిన అంత ప్రయారిటీ ఏముందో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అది కూడా ఇమీడియట్గా, పైగా తక్కువ టైంలో వెళ్ళిపోవాలనుకున్నారేమో. ఇదే వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్యకు గురైనప్పుడు మాత్రం తాపీగా కారులో వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే pinnelli ramakrishna reddy గారికి పరామర్శించడానికి, ఆయన పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇమ్మీడియట్గా హెలికాప్టర్ ద్వారా వెళ్ళారనమాట. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీలు ఏ విధంగా ఉంటాయి అనేది. సో అదే pinnelli ramakrishna reddy గారు పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి ఏం చెప్పారు, ఇటువంటి అమాయకుడిని ఇచ్చేస్తారా, ఈవీఎం బద్దలు కొట్టాడు అని చెప్పేసి ఆయన అన్నాడు. అప్పట్లోనే చాలా వార్తా కథనాలు వచ్చినాయి. సో ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ రావడంతోనే మామూలు కాదు, టపాకాయలు, ఊరేగింపులు, సంబరాలు, మాల్లో పూల వర్షం. అది ఇంతకీ సాధించింది ఏంటి అంటే ఓ పోలీసుని కొట్టాడు, లేకపోతే ఈవీఎం ధ్వంసం చేశారు. అందు గురించి ఈ విధంగా ఇప్పుడు బయటకు వచ్చేసి మీసాలు తిప్పుతూ ఉన్నారు. మాచర్ల నియోజకవర్గంలో మనం చరిత్ర తీస్తే ఎంత దారుణ దారుణంగా ఉంటుంది అక్కడ ఆ పరిస్థితులు. ఎవరు అధికారంలో ఉంటే ఇక ఓడిపోయిన వాళ్ళు ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులే. సో గత ప్రభుత్వ హయాంలో ఇక అది పరాకాష్ఠకు చేరిందనుకోండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ ఒక్కరు అక్కడ ఉండడానికి వీలు లేదన్నట్లుగా జరిగినాయి అరాచకాలు. ఏది స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మొదలైన ఆ రచ్చ, బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధ వెంకన్న గారు వీళ్ళిద్దరూ ఆ సమయంలో కారులో వెళ్తుంటే ఏ విధంగా కిషోర్ అనే వ్యక్తి అనుకుంటా, అతను ఏ విధంగా చేశాడు అనేది. సో ఆ విధంగా తురగా కిషోర్, సో ఆయన ఏ విధంగా దాడికి మొదలుపెట్టారు అక్కడి నుంచి టీడీపీ కార్యకర్తలకి ఊరు వదిలి పారిపోవాలి, లేకపోతే అదిగో తోట చంద్రయ్య లాగా చంపేయటం అనమాట. ఆ విధంగా జరిగింది. చివరికి ఎన్నికల రోజున ఏదైతే ఈవీఎం ధ్వంసమైందో దాని తర్వాత రోజున కూడా కొంతమంది మారణాయుధాలతో కారంచేడులోనూ అక్కడ దరిదాపులో ఏదో గ్రామంలో మారణాయుధాలతో రోడ్లపైన కవాతులు, మరి ఈ విధంగా చేసి ఇప్పుడు మరలా ఎట్లా ఉందంటే పరిస్థితి ఏదో సాధించినట్లుగా ఊరేగింపు తీసుకొస్తున్నారు. అఫ్ కోర్స్ అయితే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఏంటి అంటే ఒకటి కాదు రెండు కాదు కదా, చాలా కేసులు ఉన్నాయి కదా. సో ఈ కేసులన్నిటికి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉంటాయి, దాని తర్వాత కేసులు నమోదవుతాయి. ఆ నమోదైన తర్వాత అప్పుడు అరెస్టులు షురూ అవుతాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇదేదో పోనీ కక్షపూరిత ధోరణితో వ్యవహరించి ఆయన బయటికి రానికుండా చేయాలి అని చెప్పేసి ఆ విధంగా కాదు, ఏదైతే చట్టపరంగా ఉన్నాయో చర్యలు ఆ పరంగానే తీసుకుంటారు. అయితే అది ఎప్పుడెప్పుడు మొదలవుతాయో తెలియదు. ఈలోపు ఎన్ని గొడవలు జరుగుతాయి, ఎన్ని విధ్వంసాలు దారి తీస్తుంది అనేది మాత్రం అంతు చిక్కదు. ఎందుకంటే మామూలుగానే ఎట్లా ఉంటుందో ఆ మాచర్ల పరిస్థితి తెలియదు కదా, పల్నాడు ప్రాంతం. ఇప్పుడు ఇక ఆ యొక్క నాయకుడు కూడా బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక ఏ విధంగా ఉంటుంది, ఇక అదిగో మా నాయకుడు వచ్చాడు చూడండి అది ఇది అని చెప్పి తొడలు కొట్టచ్చు, మీసాలు తిప్పొచ్చు. ఇక అంతదాకా వెళ్తే ఇక మారణాయుధాలతో ఒకరి మీద ఒకరు దాడులు కూడా పాల్పడవచ్చు. కాబట్టి ప్రభుత్వం కూడా కొంచెం జాగ్రత్తగా వాళ్ళని పైన నిఘా ఉంచి ఎటువంటి దారుణమైన ఘటనలు చోటు చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ పైన ఉంది. ఆ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సో ఇప్పుడు అతని పైన కేసులు ఇక ఉదాహరణ తర్వాత ఒకటి బయటకు వస్తాయి అనుకోండి, ఎందుకంటే వాళ్ళు అప్పుడు వీటిలో పొందుపరిచిన కేసులతో పాటుగా మరలా మొన్న అదనంగా మనం నమోదైనాయి కదా కేసులు, పై ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది, మారణాయుధాలతో పట్టుకుని ఆయన అనుచరులు కావచ్చు, వాళ్ళ సోదరుడు కావచ్చు, చాలా ఆరోపణలు అక్రమాలు జరిగి చేశారని చెప్పేసి ఉన్నాయి వాళ్ళపైన. ఇవన్నీ కూడా ఇక ఒకదాని తర్వాత ఒకటి మొదలెడతారో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి ఇప్పుడు బెయిల్ అయితే వచ్చింది, సంబరాలు చేసుకుంటున్నారు. కాకపోతే అసలు కాదు ఇప్పుడే మొదలవుతుంది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఎంతవరకు ఏం ఏం స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పిన్నెల్లికి వచ్చిన బెయిలు, దానికి సంబరాలు, మరి అసలు కథ ఇప్పుడే మొదలైందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.